హాయ్, ఈరోజు మీకు Hi, welcome my channel. Prabhas Anushka daily సిరీస్కి ఇరవై రెండవ భాగానికి స్వాగతం. హైదరాబాద్ వర్షం రాత్రంతా కురిసింది. ఉదయం వచ్చేసరికి ఆకాశం మబ్బులతో నిండిపోయి ఉంది. ప్రభాస్ అపార్ట్మెంట్ బాల్కనీలో నిలబడి కాఫీ కప్ చేతిలో పట్టుకుని కింద తడిసిన రోడ్డును చూస్తున్నాడు. కళ్ళల్లో నిద్ర లేదు, గుండెల్లో ప్రశాంతత లేదు. అనుష్క మాటలు ఇంకా చెవులను తిరుగుతున్నాయి. ప్రభాస్, ప్రేమ అంటే ఒకరికొకరు బాధ ఇవ్వడం కాదు. అనుష్క మాటలు ఇంకా చెవుల్లోనే తిరుగుతున్నాయి. ప్రభాస్ అంటే ఒకరికొకరు బాధ ఇవ్వటం కాదు, కానీ ఈ ప్రేమ నన్ను నేరుగా ఉండనివ్వడం లేదు. ఆ మాటల తర్వాత ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెనుకబడిన తలుపు శబ్దం ఇంకా అతని మనసులోనే మోగుతుంది. నేను నిజంగా తప్పు చేస్తున్నానా అని తనకు తానే ప్రశ్న వేసుకున్నాడు ప్రభాస్. కానీ ప్రేమలో బాధ ఎంత లోతుగా ఉంటుందో ఈ మధ్య తెలుసుకున్నాడు. అనుష్క ఒంటరి గది, నిండిన మనసు. అనుష్క తన ఇంట్లో పిల్లల గదిలో కూర్చుంది. కిటికీ దగ్గర వర్షం చినుకులు పడుతున్నాయి. ఆమె చేతిలో ఫోన్. ప్రభాస్ పేరు స్క్రీన్ మీద మెరిసింది, కానీ కాల్ చేయలేదు. నేను అతన్ని ప్రేమిస్తున్నాను, కానీ ఈ ప్రేమ నన్ను బలహీనంగా మార్చకూడదు. ఆమె గతాన్ని గుర్తు చేసుకుంది. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు ఎవరిపైనా ఆధారపడకుండా నిలబడిన రోజులు, తన స్వాభిమానాన్ని ఎప్పుడూ వదలని తత్వం. అయితే ఇప్పుడు ప్రభాస్ మాటలు ఆమెను కదిలిస్తున్నాయి. అతని మౌనం ఆమెను మరింత గాయపరుస్తుంది. ఆమె కళ్ళల్లో నీళ్లు నిలిచాయి, కానీ తుడుచుకుంది. నేను ఏడవను, నేను నిర్ణయం తీసుకుంటాను. ఫ్లాష్ బ్యాక్ మొదటి ప్రేమ వెలుగు. అది ఒక షూటింగ్ లొకేషన్. సూర్యాస్తమయం. ప్రభాస్, అనుష్క రెండు కుర్చీలపై కూర్చుని స్క్రిప్ట్ చదువుతున్నారు. అప్పుడు అనుష్క నవ్వుతూనే చెప్పింది, నీ కళ్ళల్లో ఏదో చెప్పని బాధ ఉంది ప్రభాస్. అతను ఆశ్చర్యంగా చూశాడు. నువ్వు ఎలా గుర్తించావు? నాకు అలాంటి కళ్ళే ఉన్నాయి కదా. ఆ క్షణమే మొదలైంది చిన్న మాట, చిన్న నవ్వు. ఆ నవ్వులోనే ప్రేమ మొలకెత్తింది. ఇప్పుడది పెద్ద బాధగా మారింది. ప్రభాస్ నిర్ణయం ప్రేమకు ధైర్యం కావాలి. ఫోన్ మోగింది. అమ్మా. ఏమైంది నాన్న, నీ గొంతు బాగాలేదు? ప్రభాస్ కొద్దిసేపు మౌనంగా ఉన్నాడు. అమ్మ, ప్రేమించడం తప్పా? అమ్మ నవ్వింది. తప్పు కాదు నాన్న, కానీ ప్రేమను నిలబెట్టుకోవడానికి ధైర్యం కావాలి. ఆ మాటలు అతన్ని కుదిపేశాయి. ఫోన్ పెట్టేసి గట్టిగా ఊపిరి పీల్చాడు. ఈసారి నేను మౌనంగా ఉండను. అనుష్కను కోల్పోయేంత భయం నాకు లేదు.
కానీ ప్రయత్నించకుండా వదిలేయడం మాత్రం పాపం. ఎదురుచూపు ఒక అనుకోని సన్నివేశం. అదే రోజు సాయంత్రం ఒక చారిటీ ఈవెంట్. అనుష్క రావడం ప్రభాస్కు ముందే తెలుసు. కానీ ఆమెను ఎదుర్కోవడానికి అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆమె ఎంట్రీ ఇచ్చింది. తెల్లచీర, వెచ్చని నవ్వు, కానీ కళ్ళల్లో దూరం. ప్రభాస్ దగ్గరికి వెళ్ళాడు. అనుష్క ఆమె చూసింది. ఇక్కడ మాట్లాడడం అవసరమా? అవసరం ఉంది. ఎందుకంటే నిన్ను కోల్పోవడం కన్నా ఈ మాటలు చెప్పకపోవడం నాకు ఎక్కువ బాధ. చుట్టూ జనాలు ఉన్నా ఆ క్షణం వాళ్ళిద్దరే ఉన్నట్లు అనిపించింది. మనసు మాట ప్రేమకు నిర్వచనం. నేను నిన్ను కట్టిపడేయాలని చూడడం లేదు, ప్రభాస్ నెమ్మదిగా అన్నాడు. ఎందుకంటే నేను కూడా భయపడుతున్నాను, నిన్ను కోల్పోతానేమో అన్న భయం. కొద్దిసేపు నిశ్శబ్దం. ప్రేమంటే ఇద్దరు కలిసి ఎదగడం కాదా? అనుష్క అడిగింది. అవును, ప్రభాస్ చెప్పాడు. నిన్ను నువ్వుగా ఉండనిచ్చే ప్రేమే నాకు కావాలి. ఒక్క అడుగు ముందుకు, కానీ జాగ్రత్తగా. అనుష్క లోతుగా ఊపిరి పీల్చింది. ప్రభాస్, మన ప్రేమకు టైం ఇవ్వాలి, నిర్ణయాలు కాదు, అర్థం చేసుకోవడానికి. తల ఊపాడు. నాకు అయితే సరిపోతుంది. నువ్వు నా పక్కన ఉండాలని కాదు, నా జీవితంలో ఉండాలని నేను మాత్రమే కోరుకుంటున్నాను. ఆమె కళ్ళల్లో చిరునవ్వు వచ్చింది. చిన్నదే కానీ నిజమైనది. ముగింపు కాదు, ఒక కొత్త ఆరంభం. ఈవెంట్ ముగిసింది. వాళ్ళు వేరువేరు దారిలో వెళ్ళారు. కానీ ఈసారి వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూసుకున్నారు. ప్రేమ ఇంకా పూర్తి కాలేదు, బాధ ఇంకా పూర్తి పోలేదు. కానీ ఈసారి మౌనం కాదు, ఈసారి ప్రయత్నం ఉంది. వచ్చే భాగంలో ప్రేమకు టైం ఇచ్చిన తర్వాత వచ్చే అసూయ, ఇండస్ట్రీ గాసిప్స్ ప్రభాస్ అనుష్క మధ్య దూరం పెంచుతాయా? అనుష్క తీసుకున్న కీలక నిర్ణయం. ఇంతవరకు ఈ వీడియో చూసేందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.